Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో మనకు ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు కదా. సో వాళ్ళైతే వాళ్ళు మేనిఫెస్టోలో పేర్కొన్నట్టు మనకి ఉచితంగా అయితే వన్ ఇయర్కి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పారు. సో ఈ త్రీ గ్యాస్ సిలిండర్స్ మనకు ఎలా ఇస్తారు అండ్ అలా ఎలా అప్లై చేయాలి, ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే ఎలాంటి స్కీమ్స్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ప్లీజ్ అండి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that ఇలాంటి నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. సో that మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా తెలుస్తూ ఉంటుంది. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మొత్తానికైతే మనకు ఏపీలో ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోవడం జరిగిందండి. సో మనకు భారీ మెజార్టీతో టీడీపీ అయితే విన్ అవ్వడం జరిగింది. సో మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం తీసుకున్న తర్వాత వాళ్ళు పేర్కొన్న మేనిఫెస్టోలో ప్రకారం అయితే మనకు మహిళలు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే చాలా స్కీమ్స్ అయితే రూపొందించడం జరిగింది. సో ఇదొక ఇంత మహిళలకి మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇవ్వడము, మూడు గ్యాస్ సిలిండర్స్ ఇవ్వడము అండ్ చాలా విధాలుగా మనకు స్కీమ్స్ అయితే పెట్టడం జరిగిందండి. సో అందుట్లో మనం చూసుకున్నట్లయితే వన్ ఇయర్కి మూడు గ్యాస్ సిలిండర్స్ ఇస్తామని చెప్పారు కదా. సో ఇవి ఎలా ఇస్తారు అని చూసుకున్నట్లయితే మనకు విడతల వారీగా అయితే ఇస్తారు. సో ఒకేసారి అయితే ఇవ్వకుండా మనకు ఫోర్ మంత్స్కి ఒక గ్యాస్ సిలిండర్ అట్లా అయితే మనకు ఉచితంగా సబ్సిడీ రూపంలో వస్తుంది. అండ్ దీనికి ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే ఫస్ట్ అయితే మనకు ఏదైతే మన గ్యాస్ సిలిండర్ ఉంటుందో లైక్ ఎల్పిజిలో మన హెచ్పి కానివ్వండి, ఇండియన్ గ్యాస్ కానివ్వండి, భారత్ గ్యాస్ కానివ్వండి, సో ఈ గ్యాస్ కనెక్షన్కి కంపల్సరీగా మన ఆధార్ కార్డ్తో కేవైసీ అయితే కంప్లీట్ అయి ఉండాలండి. ఇదైతే మస్ట్ అండ్ షుడ్గా ఉంటేనే మనకైతే ఈ సబ్సిడీ అనేది వస్తుంది. అండ్ సెకండ్ వన్ చూసుకున్నట్లయితే మన ఆధార్ కార్డ్తో మొబైల్ నెంబర్ కూడా కంపల్సరీగా లింకప్ అయి ఉండాలి. సో that మనకు ఎలాంటి సబ్సిడీ రిలేటెడ్ మెసేజెస్ వచ్చినా కూడా మనకైతే రావడం జరుగుతుంది. అండ్ మన బయోమెట్రిక్ ఏదైతే ఉందో అది కూడా అప్డేట్ అయితే అయ్యి ఉండాలి. సో బయోమెట్రిక్ ఉండాలి ఆధార్ కార్డ్తో, అండ్ మొబైల్ నెంబర్ ఉండాలి. అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే మనకు ఆధార్ కార్డ్తో కేవైసీ అయితే కంప్లీట్ అయి ఉండాలండి. సో ఇన్ కేస్ ఎవరైనా కంప్లీట్ అవ్వకుండా ఈ మూడు అర్హతల్లో ఒకటి కూడా లేకపోయినా మనకు సబ్సిడీ అమౌంట్ అయితే రాదు. సో డెఫినెట్గా అయితే ప్రతి ఒక్కరూ ఇంకా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో సో మీ నియర్ బై గ్యాస్ ఏజెన్సీస్ ఉంటాయి కదా, సో అక్కడ వెళ్ళి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇది మనకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి అంటే my L P G gas dot in అని వెళ్ళేసి అందుట్లో వెళ్ళి మనం అప్లై చేసుకోవడానికి ఉంటుందండి. లేదు అనుకుంటే మీకు ఏదైనా డౌట్స్ కానీ క్లారిఫికేషన్స్ కావాలి అనుకుంటే మీరు డైరెక్ట్గా గ్యాస్ ఏజెన్సీస్ దగ్గరికి వెళ్ళేసి మీ ఆధార్ కార్డ్ తీసుకెళ్ళి అక్కడైతే అప్డేట్ చేయించుకోవచ్చు, కేవైసీ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఈ సబ్సిడీ అమౌంట్ మనకు ఎలా వస్తుంది అంటే మనం కంపల్సరీగా అప్లై చేసుకునేటప్పుడు మన బ్యాంక్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో, సో వర్కింగ్ బ్యాంక్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో, అప్డేట్ అయ్యి ఉన్న బ్యాంక్ డీటెయిల్స్, మొబైల్ నెంబర్తో లింక్ అయిన బ్యాంక్ డీటెయిల్స్ అయితే మనము ఇవ్వాల్సి వస్తుంది. సో అప్పుడే మనకు ఎప్పుడైతే మనం గ్యాస్ తీసుకుంటామో ఫస్ట్ అయితే మనము దానికి మొత్తం అమౌంట్ అయితే పే చేయాల్సి వస్తుంది. సో అప్పుడే మనకు ఎప్పుడైతే సబ్సిడీ వస్తుందో ఆ అమౌంట్ అయితే ఏదైతే మనం పే చేసిన అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ సబ్సిడీ రూపంలో మనం ఇచ్చిన బ్యాంక్ అకౌంట్లోకి అయితే రావడం జరుగుతుందండి. బట్ ఫస్ట్ అయితే మనం కంప్లీట్గా పే చేయాల్సి వస్తుంది. సో ఆఫ్టర్ దటే మనకు సబ్సిడీ రూపంలో గవర్నమెంట్ నుంచి మన అకౌంట్లోకి డైరెక్ట్గా అయితే ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుందండి.
సో చూశారు కదా, సో ఇదైతే ప్రాసెస్ అండి. సో ఆన్లైన్ అప్లై చేసుకోవచ్చు, రిజిస్ట్రేషన్ ఆఫ్లైన్ కూడా చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా కేవైసీ చేయించుకోకుండా, ఆధార్ కార్డుతో లింకప్ చేయించుకోకుండా ఉంటే కంపల్సరీగా చేయించుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఏవైతే పథకాలు ఉన్నాయో మహిళల స్కీమ్స్ అవన్నిటిపైన ఫోకస్ చేస్తారు కాబట్టి so as soon as possible ఇవన్నీ స్కీమ్స్ కూడా అమలవుతాయి కాబట్టి సో ఇంకా ఎవరైనా చేయించుకోని వాళ్ళైతే చేయించుకోండి. అండ్ అలాగే రేషన్ కార్డ్స్ కూడా ఉంటే వాటిని కూడా అప్డేట్ అయితే చేయించుకోండి. ఇంకా రేషన్ కార్డ్ పైన ఎలాంటి అప్డేట్ వచ్చినా, ఎలాంటి స్కీమ్ పైన అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో పోస్ట్ చేస్తూ ఉంటానండి. సో అప్డేట్స్ కోసం అయితే నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. ఇంకా ఏదైనా స్కీమ్స్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా నేనైతే మీకు వీడియోస్ చేస్తూ ఉంటాను. బట్ డెఫినెట్గా మీ సపోర్ట్ అయితే నాకు ఉండాలి ఫ్రెండ్స్. లైక్ చేస్తూ ఉండండి, అప్పుడే ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. బాయ్ అండి, thank.